ఎండోయ్ బాగున్నారా? ఇప్పుడు మీకు చూపించే మొక్కలన్నీ గోడ అవతలేయండోయ్. ఎప్పుడు అట్నుంచి చూసేవారు కదా, కింద వీటిని ఎలా పెట్టానో చూపిద్దాం మీకు సరదాగాని ఇటేపు వచ్చాను అనమాట. అంటే కిందంతా పిచ్చి మొక్కలన్నీ వచ్చేయండి వర్షానికి, అవన్నీ బాగు చేద్దాం కదా అన్నట్టుగా ఇటేపు వచ్చాను అనమాట. చూసారండి మా మొక్కలకి కుర్చీలు వేసి మరి వాటి మీద రాళ్ళు పెట్టి మళ్ళీ వాటి మీద సెట్ చేసి పెట్టానండి ఈ మందార మొక్కలు బకెట్లు అవినమాట. అట్నుంచి మనకి గోడ మీద అందంగా మొక్కలే కనిపిస్తాయి, వెనకాల ఎలా ఉందో కనిపించదు కదండి. ఊరికే మీకు చూపిద్దామని. చూసారా అన్ని తిప్పలు పడి అంత బాగా సర్దితాయండి. మన పందికొక్కుల వారు ఏం చేశారంటే అండి, మన కుర్చీలన్నిటినేనండి పాతాళ లోకంలోకి లాక్కెళ్ళిపోతున్నాయి చూసారా. ఏంటండి బాబు ఈ పందికొక్కుల బాధ, మొక్కలు పెంచుకునే వాళ్ళందరికీ బాధ తప్పదేమోనండి. ఇదిగోండి మొక్కలైతే ఇటు వైపు నుంచి ఇలా ఉంటాయన్నమాట. చూసారా, ఈ ఏంటండి కరివేరు మొక్క ఉంది కదండి, అది వేసి దాదాపుగా రెండు సంవత్సరాలండి. అసలు నర్సరీ వాళ్ళేమో పూసేస్తాయండి పువ్వులు అంటే, సర్లే దేవుడికి బాగుంటాయి కదా అని తెచ్చుకుంటే మొక్క ఎదిగిపోవడమే తప్ప పువ్వులు మాత్రం రాలేదండి బాబు. ఎన్నిసార్లు దాన్ని కట్ చేసేసాను అండి, అయినా సరే చిగుళ్ళు వస్తున్నాయి కానీ మొగ్గలు రావట్లే, పువ్వులు రావట్లే. చూసారండి వర్షానికి ఇటువైపు అంతా వచ్చాయి అనమాట అండి పిచ్చి మొక్కలు. ఇక్కడ బోల్డన్ని బొబ్బాస్ మొక్కలు కూడా ఉన్నాయి కానండి, పాపం అవతాకి పెద్ద మొక్కలే ఎదుగుతున్నాయి కానీ కాయలు మాత్రం మరీ చిన్నగా వస్తున్నాయండి. అంటే అటువైపు మట్టి అది బాగోదు కదండి, మంచి మట్టి కాదనమాట. ఏదో మొక్కలు అయితే వచ్చాయి కానీ మనకి సరైన పళ్ళు అయ్యి రావన్నమాట. ఇంకెందుకు వేస్ట్గా ఉంటున్నాయి కదా, మనకి మొక్కలకి సరిగ్గా నీడ వచ్చేస్తుందని కొట్టేసి ఇవన్నీ బాగు చేద్దామని ఇటు సైడ్ వచ్చింది. అదిగోండి వర్షం వస్తే మాత్రం పిచ్చి మొక్క అయినా పచ్చగడ్డి అయినా విపరీతంగా వచ్చేస్తాయి కదండి. మనమేమో మొక్కలకి బాగుంటారు కదా అనుకుంటాం, పాపం వీటితో పాటు అవి కూడా పెరిగిపోతాయి అన్నమాట. ఇలా పిచ్చి పిచ్చిగా ఉన్నాయనుకోండి గమ్ముని పాములన్నీ చేస్తాయి కదండి, అందుకని అవన్నీ పీకేద్దామని ఇటు వచ్చింది. ఈ గులాబీ మొక్క గుర్తుపట్టారా? మనం మా గురువు గారు తెచ్చి ఇచ్చారు కదండి మనకు మొక్కలు పిచ్చని, దాన్ని తీసుకొచ్చి ఈ కుండీలో పెట్టాను అనమాట అండి. మనకు కావలసిన మొక్కలకి ఎన్ని పోషకాలు ఇచ్చినా కానీ ఎదుగుదల తక్కువగా ఉంటుందండి. ఈ కింద పిచ్చిగా పిచ్చిగా వచ్చిన మొక్కలన్నీ మాత్రం చక్కగా ఎదిగిపోతాయండి, అక్కర్లేదు కదా అందుకని. ఈ మిగతా మొక్కలు కూడా చూసారండి ఎలా ఎర్ర చేసామో, బకెట్ బోర్లా పెట్టండి, దాని మీద పెట్టాను అనమాట ఈ మందార చిచి మల్లెపూల మొక్క టబ్బుని. మా పందికొక్కులండి అవి పీకి నేను పాతి, అవి పీకి నేను పాతి, ఆఖరికి మొక్కలు ఎలా మిగిలేయండి. మరి వచ్చే సంవత్సరానికి ఏమన్నా పూలు పోస్తాయేమో చూడాలి. మన డిసెంబర్ మొక్క కూడా మళ్ళీ పాపం చిగురేసి పాపం బాగానే బతికేసిందండి. మరి చూద్దాం ఎలా ఉంటుందో. ఎండలకు తట్టుకుంటూ పాపం ఇలా మిగిలేయండి మొక్కలు. మన మొక్కలు ఉన్నాయనుకోండి ఇలాంటి పిచ్చి పిచ్చి డబ్బులన్నీ ఏయో పనికొస్తాయని చెప్పి పడేసుకుంటాం కదా వెనకాల, ఎప్పుడు ఏ అవసరం వస్తుందని. మందార మొక్కలు అయితే మాత్రం మొగ్గలు బాగానే వేస్తున్నాయండి చక్కగా, పువ్వులు కూడా బాగానే వేస్తున్నాయి అనుకోండి. ఇక్కడ ఏం వేసాను ముందులో, పుదీనా ఆకండోయ్, పుదీనా కొమ్మలు నాటాను అన్నాను కదా, అవి బాగా వచ్చినాయి అండి. పుదీనాకు మాత్రం చాలా బాగా వాడుకున్నామండి అన్నిటికీ. ఆ ఆకు మాత్రం సూపర్గా వచ్చింది. ఇవన్నీ పాతయి అనమాట అండి. ఎప్పటికప్పుడు ఏ మొక్కకు అవసరం అవుతాయని పక్కన పడేసి ఉంచాం. ఎక్కువ అండి ఈ చామంతి మొక్కలు మళ్ళీ సంవత్సరానికి జాగ్రత్తగా దాచుకుంటున్నాం అనమాట. ఇప్పుడు ఇలా మొక్కలు కాపాడామనుకోండి ఎండాకాలం ఆ సీజన్ వచ్చినప్పుడు మళ్ళీ పెద్ద డబ్బులు పెడితే బోల్డన్ని మొక్కలు వస్తాయి. వంగ మొక్కలు నాలుగు ఐదో పెట్టానండి, ఒకటి మిగిలింది. ఈ ఒక్కదాన్ని కూడా ఈ పురుగులు అస్సలు ఉండట్లేదు. చూద్దామండి దీనికి ఎంత ఆయుష్ ఉందో, మనకి ఎన్ని కాయలు వస్తాయో. ప్రస్తుతానికి నీళ్ళు పోసి పెంచుతున్నానండి పాపం. ఇప్పుడు ఇదంతా బాగు చేసుకోవాలండి. చేసేసాక మళ్ళీ చూపిస్తా మీకు. ఈ మొక్కలతో పాటు కూడా చక్కగానండి బొబ్బాస్ మొక్కలకి రోజు నీళ్ళు పోసేదాన్నండి. ఆ నీళ్ళన్నీ తాగి బాగానే మొక్కలు ఎదిగినాయి కానీ కాయలు ఇచ్చే దారి మాత్రం కనపడతలే. చూసారా, ఇందులోనూ ఏమేసానండి, మా పువ్వులు తెల్ల పువ్వుల మొక్క అండి అది. మొత్తానికి అవన్నీ పీకేసండి, మళ్ళీ ఇవన్నీ సర్దేనండి. అదిగోనండి, ఇందా చూపించాను కదా మీకు ఈ కిందకి వెళ్ళిపోయినాయి అని చెప్పి. పిచ్చి మొక్కలన్నీ పీకేసానండి పక్కంతాను. ఈసారి మళ్ళీ మా మేనల్లుడు ఎవరైనా సాయం అన్నప్పుడు ఇవన్నీ తీసి మళ్ళీ పైకి లేపి పెట్టాలండి. నా మొక్కల పిచ్చి అలా ఉంటుందన్నమాట. ఎందుకు వచ్చింది అని తిప్పలని అనుకుంటారా ఏమో అని మరి నాకు తెలీదు, అలా అయిపోద్ది, ఇష్టం అంతే అండి. ఇదిగోండి చూడండి, చిట్టి మందార పూలు పసుపు కలర్ భలే పోస్తున్నాయండి. ఈ వైపు నుంచి కూడా మొక్కలు బాగా కనిపిస్తున్నాయి కదండి. ఇటు నుంచి నేను కూడా చూడడం తక్కువే అండి. ఇది కూలర్ టబ్ అండి, కూలర్ ఉంటుంది కదా దాని అడుగుదనమాట. ఇందులో కనకాంబరం మొక్కలు పెట్టానండి. ఇవి కూడా వచ్చిన కొత్తలో బాగా పీకేసేయండి పందికొక్కులు. మొత్తానికి ఏదో పక్క బతికినాయండి. కూరగాయలు నీళ్ళు వేస్తాం కదా, దాంతోనూ ఒక టమాటా మొక్క వచ్చిందండి అందులోనూ. మరి ఎన్ని కాయలు కాస్తుందో అన్నట్టుగా ఉంచాను కానండి, అబ్బే కాయలేదండి అసలు. సర్లే ఎందుకు ఎండాకాలం వస్తుంది ఇంక మొక్క తప్ప కాయలేమి రావని చెప్పి పీకేసానండి. పాత టమాటా మొక్కలు అవి ఉంటే అన్నీ పీకి పడేసాను. ఈ పిచ్చి మొక్కలన్నీ పీకేయడానికి ఒక ఆయుధం పట్టుకొని వెళ్ళానండి అటే పక్కకి. చూపిస్తారండి, అదిగో కొడవలి చూసారా. దాంతోపాటు వెళ్ళి ఆ పిచ్చి మొక్కల్ని ఏంటి ఆ కాయలు అవి కాయట్లేదు కదండి తీసేయమన్నారు. బొబ్బాసికాయలు మొక్కలు అయ్యి అన్నీ పీకేసానండి. చూడండి అదిగో నాకు వచ్చిన మట్టుకి పిచ్చి మొక్కలన్నీ పీకేసి నా మొక్కలకి మళ్ళీ ఏయో కుర్చీలు పీటలు అవి సర్దండి. నా డబ్బాలు అవి పనికొస్తాయి ఎప్పటికప్పుడు అన్నీ అన్నీ సర్దుకుని అదిగోండి అలా పెట్టాను అనమాట. ఇక ఈ కుర్చీని మాత్రం లేపాలండి, బాగా అడుక్కెళ్ళిపోయిందండి పాపం బరువుకి. అంటే గోడ పక్క నుంచి కోసుకుందాం కదా పువ్వులు అయ్యినా పూజకి కట్టానని చెప్పి గోడ దగ్గరికంటే పెట్టాను అనమాట అండి. అదిగోండి ఈ టమాటా మొక్కలన్నీ పీకి పడేసానండి, ఎందుకు పనికి రావట్లేదు పోయట్లేదు కదా. పోతే ఇప్పుడు సమ్మర్ కదండి బాగాను మన మొక్కలకండి. మనం కూడా బయటికి వెళ్ళి వచ్చామా ఎండలో మొహం అది కడుక్కుంటాం కదండి చక్కగా ఫ్రెష్గా ఫీల్ అవడానికి. అందుకని సాయంత్రం మాటలు ఎప్పుడు మొక్కలకి నీళ్ళు వేసేటప్పుడు అలా చల్లుతూ ఉంటాను అనమాట అండి, మొక్కలు బాగా హ్యాపీగా ఫీల్ అవుతాయని.
ఇలా మొక్కలకి నీళ్ళు పోసేటప్పుడు మొన్న ఒక షార్ట్ వీడియో పెట్టానండి నేను. ఇలాగా కళ్ళాపు చల్లినట్టుగా పోసినట్టుగా. పాపం మన మన వాళ్ళందరూ చాలామంది, అక్కో ఈ నీళ్ళు అలా పోస్తే మొక్కలు పాడైపోతే, ఊరికేరా చల్లాలి, స్ప్రే చేయాలి తప్ప అలాగా కళ్ళాపు చల్లకూడదు, పాడైపోతే మొక్కలు. నాకు భలే నవ్వొచ్చిందండి, భలే కేరింగ్గా చెప్పారు కదా. కానీ నేను కూడా జాగ్రత్తగానే పోస్తానండి. అసలే నాకు మొక్కలంటే ఇష్టమో పిచ్చి కదా, అందుకని వాటిని చంపేసేలాగా పోయినండి. ఓయ్, చూసుకొని జాగ్రత్తగానే పోస్తున్నాను. ఊరికే అంతా చల్లేసాక షార్ట్ వీడియోలో చెప్తామన్నట్టుగా ఊరికే రెండు మగ్గులతోటి సగం నీళ్ళేనండి, ఫుల్ కూడా కాదు, తీసుకుని అలా పోసాను అనమాట అండి, మీకు చూపిద్దామని. అంతేనండి. ఓయ్, మొక్కలైతే మాత్రం జాగ్రత్తగా చూసుకుంటానండి బాబు. మా పిల్లల్ని అలా చూసుకున్నానో లేదో తెలియదు కానీ మొక్కలు మాత్రం చాలా శ్రద్ధగా చూస్తానండి నేను. ఇకపోతే అండి పాపం ఈ రోహిణీ కార్తెలో మా మొక్కలు అయ్యానండి, చిన్న చిన్న వాటిల్లో కొంచెం ఎండిపోయినట్టుగా అనిపించేయండి. మళ్ళీ పాపం వాటన్నిటికీ ఫుడ్ ఎట్టి మళ్ళీ మార్చాలి. ఈసారి అడుగుతున్నారండి చాలామంది, చిన్న చిన్న వాటిల్లో కూడా మొక్కలు బాగా పెంచుతున్నారు కదా, మీకు ఆ మట్టి అది ఏం వేస్తారండి, ఫుడ్ ఏం పెడతారు వాటికి అని అడుగుతున్నారండి. ఈసారి ఆ చిన్న కప్పుల్లో మొక్కలు ట్రాన్స్ప్లాంట్ చేసినప్పుడు ఒక వీడియో తీసి పెడతానండి. వాటర్లో మొక్కలు చూపించాను కదండి, అందరూ అడుగుతున్నారు వాటర్లో మొక్కలు బతుకుతాయండి అని అంటున్నారు. కానీ బతుకుతాయండి, కాకపోతే నీళ్ళు ఎప్పుడు ఫుల్గా పోసుకోకూడదండి. వేర్లు తడిసేలాగే పెట్టాలండి గ్లాసులో వాటర్ పోసినప్పుడు. ఎక్కువ పెట్టారనుకో కుళ్ళిపోతాయి అన్నమాట. ఏ మొక్క అయినానండి మనకి ఇష్టంతో శ్రద్ధతోటి పెంచామనుకోండి చక్కగా పెరుగుతాయండి. చాలామంది అంటారు మీ దగ్గర ప్రతి మొక్క భలే పెరుగుతుందండి, చక్కగా చాలా బాగుంటున్నాయి అని. ఏమో అండి మరి, నేనైతే మొక్కలను శ్రద్ధగా ప్రేమతో పెంచుకుంటానండి, ఎందుకో ఇష్టం, అలా బతుకుతాయి. మరి మనం మొక్కలు పెట్టామంటే ఎంతో కొంత శ్రద్ధ ఉండాలి కదండి, అలా ఉంటేనే పెట్టుకోవాలండి. మ్యాక్సిమం అలాగ ఉన్న వాళ్ళే మొక్కలు పెంచుతారండి ఓయ్, ఇది మాత్రం కరెక్ట్. ఇంకేటండి మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ పెట్టి, ఒకవేళ మీకు నచ్చిందనుకోండి ఓ లైక్ కొట్టండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూసారనుకోండి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మొక్కలు ఏ మొక్కలు ఎలా పెంచుకోవాలి ఏమన్నా డౌట్ ఉంటే మాత్రం అడగండి, చెప్తుంటాను. చాలామంది చాలా ప్రశ్నలు అడిగారండి. ముందు ముందు చిన్న షార్ట్ వీడియోలో అయినా సరే ఒక్కో మొక్క గురించి మీకు వివరంగా చెప్తూ ఉంటానండి. మరి మొక్కలంటే ఇష్టం ఉన్నవాళ్ళు, గార్డెనింగ్ అంటే ఇష్టం ఉన్నవాళ్ళు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మరి మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా చెప్తూ ఉంటాను, మరి నాకు తెలిసిందంతాను. ఉంటానండోయ్. మరి ఇంకేంటండి సంగతిలో, మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందామండి. మరి ఈలోపు నేను కూడా కొత్త మొక్కల నాటిని ఎలా చేయాలి ఏంటని నేను తెలుసుకుంటూ ఉండి మీకు కూడా చెప్తూ ఉంటానండి. ఓయ్, చెప్పడం మర్చిపోయానండి, మా మనీ ప్లాంట్ గురించి కూడా అడిగారండి చాలామంది. దాని మీద కూడా ఒక వీడియో తీసి చెప్తానండి మీకు. ఉంటానండి మరి. హాయ్.